Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. ఈరోజు Coolie first Review తీసుకొచ్చేసాను మన ప్రేక్షకుల కోసం, మన సబ్స్క్రైబర్ల కోసం. అదేంటో ఇప్పుడు చూద్దాం. Coolie first Review అనేది మీకే తెలియజేస్తున్నాను మన సబ్స్క్రైబర్లకు. Rajinikanth Coolie movie first review, Lokesh Kanagaraj hit ట్రాక్కి విషయాల్లోకి వెళ్తే, రజనీకాంత్ సినిమా వస్తుందంటే సందడి మామూలుగా ఉండదు. సినిమా చూసేందుకు లీవ్ కావాలని కార్పొరేట్ కంపెనీలకు లెటర్లు రాసి పెడతారు ఉద్యోగులు. కబాలి తర్వాత మళ్ళీ ఆ రేంజ్ హైప్ తెచ్చుకున్న చిత్రం ఏదన్నా ఉందంటే అది కూలీ మూవీని. ఇక వరుస హిట్లతో ఉన్న దర్శకుడు లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా కావడం, అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్, శృతి హాసన్ వంటి స్టార్లు నటిస్తుండడంతో కూలీ మూవీపై అంచనాలు ఆకాశాన్ని తాకాయి. ఆగస్టు పద్నాలుగున తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషలో భారీగా విడుదలవుతుంది కూలీ. ఇప్పటికే ఆగస్టు నాలుగున కూలీ మూవీని స్పెషల్ షో వేశారు. ఆగస్టు ఎనిమిదిన కూలీ మూవీని స్పెషల్ షో వేశారు కోలీవుడ్ ప్రముఖులు. అతి కొద్ది మంది ఎంపిక చేసిన అభిమానులు, మీడియా ప్రతినిధులు కూలీ మూవీ ప్రైవేట్ స్క్రీనింగ్కి హాజరయ్యారు. ఈ స్పెషల్ షోకి ఫుల్గా పాజిటివ్ టాక్ వచ్చినట్లు సమాచారం. కబాలి తర్వాత రజనీ నుంచి ఆ రేంజ్లో పర్ఫార్మెన్స్ వచ్చిన మూవీగా కూలీ మూవీని చెబుతున్నారు అభిమానులు. కూలీ మూవీలో రజనీకాంత్ కంటే నాగార్జున స్పెషల్ సర్ప్రైజింగ్గా ఉంటుందని, ఆయనే ఈ మూవీకి వెన్నుముక అంటూ ప్రశంసలు కురిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇంటర్వెల్ బ్లాక్ అభిమానులు మైండ్ బ్లాక్ అయ్యడం ఖాయమని కామెంట్లు చేస్తున్నారు అభిమానులు. శృతి హాసన్ క్యారెక్టరైజేషన్ హైలైట్గా నిలుస్తుందని, ఇక అమీర్ ఖాన్ అమీర్ ఖాన్ కెమియోకి బాలీవుడ్ థియేటర్లు మూత మోగడం ఖాయమంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇప్పటికే కూలీ మూవీ అడ్వాన్స్ బుకింగ్స్ బీభత్సంగా జరుగుతున్నాయి. ఓవర్సీస్ మార్కెట్లో రెండు మిలియన్ డాలర్లకు చేరుకుంది కూలీ మూవీ. కేరళలో బుకింగ్ తెరిచిన మొదటి రెండు గంటల్లోనే ఎనభై వేల టికెట్లు అమ్ముడయ్యాయి. ఆదివారం నుంచి తెలుగు రాష్ట్రాల్లో బుకింగ్స్ ఓపెన్ కాబోతున్నాయి. ఈ మూవీలో ఫైట్స్, యాక్షన్ సీన్స్ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కాలేదని డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ అన్నాడు. ఆయన మాటలకు తగ్గట్టుగానే ఈ మూవీకి ఏ సర్టిఫికేట్ ఇచ్చింది సెన్సార్ బోర్డు. అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారికి మాత్రమే ఈ మూవీ చూడడానికి అనుమతి, పద్దెనిమిది ఏళ్ళ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి అనుమతి ఉండదన్నమాట. అయితే రజనీకాంత్ అభిమానుల ప్రవాహం ముందు ఈ రూల్స్ పనిచేయవని డైహార్డ్ ఫ్యాన్స్ చెప్తున్నారు. అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందిస్తున్న కూలీ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన పాటలకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. మోనికా సాంగ్లో పూజా హెగ్డే డ్యాన్స్ చేయనుంది. Coolie movie break even target ఆరు వందల ముప్పై కోట్లు. వెయ్యి కోట్ల క్లబ్లో చేరగలిగే సత్తా ఉన్న మొట్టమొదటి కోలీవుడ్ సినిమా కూలీ అని చూస్తున్నారు తమిళ అభిమానులు. ఇది విషయం. కూలీ మూవీ ఫస్ట్ రివ్యూ ఎలా ఉంది? ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన యూట్యూబ్ ఛానల్. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you very much.